అందరికీ నమస్తే అండి. మా కొత్త artist journalist Y N R. Land titling యాక్ట్పై TDP దుష్ప్రచారం. ఒక ముఖ్యమంత్రి భూములు కబ్జా చేయడం కుదురుతుందా అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే కుదురుతుంది ఖచ్చితంగా. నేను ఎందుకంటున్నానంటే ఆ మాట, ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఒకటి తీసుకొచ్చాడు. మన ల్యాండ్ పత్రాలు ఏవైతే ఉన్నాయో, మన భూమి తాలూకా పత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ ఒరిజినల్ అన్సి అన్నీ కూడా గవర్నమెంట్ దగ్గర ఉంటాయంట. జిరాక్స్ కాపీ మాత్రం మన ముఖాన్ని పడేస్తారంట. ఆ జిరాక్స్ కూడా వద్దంటున్నాను నేనైతే. ఆ జిరాక్స్ కూడా డబ్బులు బొక్క, పేపర్లు బొక్క. ఆ పేపర్లు దేనికి పని చేస్తే వానాకాలం పోతే పడవలు చేసుకుని అందులో వేసుకోవాలి కానీ నీటిలో, వర్షం నీటిలో, దానికి తప్ప దేనికి పని చేయవు. అవి కూడా ఇవ్వు మాకు. ఒక వాట్సాప్లో ఒక పీడిఎఫ్ ఒకటి పంపించే మాకు, మేము దాచుకుంటాం దాన్ని. ఆ జిరాక్స్ కూడా మాకు వద్దు. మరి అది ఎందుకు పెట్టారా అంటే వీళ్ళ సమాధానం చెప్పరు. జగన్మోహన్ రెడ్డికి ఆపద వస్తే సరిపోద్దండి. ఈ జర్నలిస్టుల పేర్లలో లేదంటే స్వయం ప్రకటితగా మేధావులు, కొంతమంది మేధావులు ఉంటారు, అపర మేధావులు, వాళ్ళు కట్టకట్టుకుని మూట కట్టుకుని వచ్చేస్తారు. అబ్బాబ్బే తెలుగుదేశం దుష్ప్రచారం చేస్తుంది, మేము చెప్పేదే కరెక్టు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి అసెంబ్లీలో కూడా చర్చించినట్టున్నారు. వైసీపీ నాయకులు మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు, అందరూ మాట్లాడారు. ఇవాళ మళ్ళీ అధికారంలోకి వస్తే ప్రజల భూములు కొట్టేసే ప్లాన్ వేసాడు. పెద్ద స్కెచ్ అది. అంటే ఎవడి ఆస్తి ఎవరి దగ్గర ఉండదు. ఒకవేళ మనం అమ్ముకోవాలన్నా సరే ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. ఆయనకి నచ్చితే సంతకం పెడతాడో, ఆయనకి నచ్చితే ఒప్పుకుంటాడో, లేదంటే ఆయనకి ఎంతో కొంత ముట్ట చెప్పాలి. ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడక్కడక్కడ భూ వివాదాలు ఉంటాయి, ఎక్కడో వందలో పది మందికి ఉంటాయేమో. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కన్నా అమలైతే ప్రతి ఒక్కరూ కొట్టుకోవాల్సిందే. నీ ఇల్లు నీ పేరు మీద ఉందో లేదో తెలియదు, నా ఇల్లు నా పేరు మీద ఉందో తెలియదు. ఒరిజినల్స్ మన దగ్గర ఉంటావు ఉండవు, ఎవరి దగ్గర ఉంటాయి. వాళ్ళకి నచ్చితే ఉంచుకుంటాడు, లేదంటే ప్రభుత్వానికి ఏదైనా డబ్బులు అవసరం అయిందనుకో అంపాడు దొబ్బుతాడు. మనకు రెండేళ్ళకో ఐదేళ్ళకో తెలుసుద్ది. కోర్టుకి వెళ్ళడానికి కూడా ఉండదు, కోర్టుకి వెళ్ళడానికి కూడా లేదు. వెళ్తే వెళ్తే హైకోర్టుకి వెళ్ళాలి. అది హైకోర్టుకి వెళ్ళిందంటే అది ఇప్పుడు ఇప్పుడు తెలియ వ్యవహారం కాదు. ఓ పదేళ్ళు పదిహేను ఏళ్ళు పట్టుద్ది, అప్పటిదాకా ఉంటాడు, ఉండేవాడు ఎవడో పోయేవాడు ఎవడో. జగన్మోహన్ రెడ్డి తెలివితేటలు అలా ఉంటాయన్నమాట, ఆ రేంజ్ తెలివితేటలు. ఈ కింద స్థాయి కోర్టుల్లోకి వెళ్ళి అనుమతి ఇచ్చామంటే వీళ్ళు వెళ్తారా, వెళ్ళి ఏదో డిసైడ్ తెచ్చుకుంటారు, ఏదో ఒక ఆర్డర్ కాపీలు తెచ్చుకుంటారు. అక్కడ కూడా వెళ్ళకూడదు, వీళ్ళు డైరెక్ట్గా హైకోర్టుకే పోవాలి. హైకోర్టులో అయితే ఇవన్నీ తెలియ వ్యవహారాలు కాదు, ఎందుకంటే బోలు కేసులు ఉంటాయి పెండింగ్లోని, అవన్నీ చూడాలా, తర్వాత ఇవి రావాలి, ఇవన్నీ వచ్చేందుకు పది పదిహేను ఏళ్ళు అయిపోద్ది. ఈలోపు ఆ పొలవాడు ఉంటాడో ఉండడో తెలియదు, ఈడు ఉంటాడో ఉండడో తెలియదు, ఎవడు ఉంటాడో ఎవరికి తెలియదు. చక్కగా నొక్కేయచ్చు, అంతే కదన్న జగనన్న. క్లియర్గా అర్థమైపోయింది అన్న జనానికి కూడా. నువ్వు వస్తే ప్రజల ఆస్తికి ఖచ్చితంగా భద్రత ఉండదు, ఖచ్చితంగా దుబ్బేస్తావు, నువ్వు కబ్జాకి ప్లాన్ చేస్తావు, ప్రజల ఆస్తులు కొట్లేసే ప్లాన్ భారీగా వేసావన్న. ఇది మాత్రం నూటికి నూరు శాతం నిజం. ప్రజలందరూ కూడా గమనించుకోవాలి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మీ ఆస్తులన్నింటిని కూడా కబ్జా చేస్తాడు. తన నాయకులకో, లేదంటే తన అధికారులకో, లేదంటే తన చెంచగాళ్ళకో, తన కార్యకర్తలకో మీ ఇళ్ళన్నీ కూడా మొత్తానికి దోషి పెట్టేస్తాడు.
మీరు ఉంటారు ఉండడానికి. ఒరిజినల్ మీ పేరు మీద మీ మీ దగ్గర ఉన్నప్పుడు ఆ ఎవడెవడికి రిజిస్ట్రేషన్ చేస్తాం మనకు తెలియదు కదా. అంతా కూడా పెద్ద అంతా కూడా రిటర్నింగ్ ఆఫీసరే కదా, రిటర్నింగ్ ఆఫీసరే. ఆయనకి నచ్చినోడికి రిజిస్ట్రేషన్ చేసి పడేసి అవసరం అంతే. అవసరం అయితే మనం ఏమీ చేయలేం. మనం బాగా గుర్తుపెట్టుకోమన్న జగన్మోహన్ రెడ్డికి అయితే ఓటేయమాకండి.